నేను మా మా ఇంట్లో నా సొంత స్విమ్మింగ్ పూల్లో నేను స్విమ్మింగ్ నేను స్విమ్మింగే చేస్తానో లేకపోతే బాప్తీసమే ఇస్తానో, నేను పక్కింటోడి దాంట్లో వాడు ఒప్పుకుంటే వాళ్ళ ఇంట్లో ఇస్తాను, మీకేంటి అభ్యంతరం అనేది నా ప్రశ్న.
అంటే అది వాడు ఒప్పుకుంటే వాడింట్లో చేయి.
కాదండి సార్, గురుగారు
ఇటు ఒప్పుకునే కదా
సార్ ఒక్క నిమిషం,
గురుగారు గురుగారు ఒక్క నిమిషం.
చేశారు,
రైట్
ఏం మాకేం బాధ అంటే
హోటల్లో ఒప్పుకునే కదా చేశారు.
సార్, ఒక నిమిషం ఒక నిమిషం అండి.
వినండి,
ఇంకొకటి ఇంకొక వీడియో చూపించిన తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత మీరు చెప్పండి, ఇది మాకు కూడా అభ్యంతరకరంగా ఉంది జగన్ గారు ఇలా చేయించడం అనేది నేను చెప్తున్నాను. ఒకసారి చూడండి. అది
జగన్ తుడిపించాడండి సార్, జగన్ తుడిపించాడండి.
తుడిపించేది వాళ్ళే సార్. సార్ రాయించింది వాళ్ళ వాళ్ళే, తుడిపించేది వాళ్ళ వాళ్ళే సార్.
మీ మీ లెక్క ప్రకారం జగనే చేయిస్తున్నాడు సార్. అక్కడ యేసుక్రీస్తు అందరికి ప్రభు అనేది కొట్టించేసి దాని
రాయించింది వాళ్ళ వాళ్ళే.
కాదు సార్, ఇప్పుడు రాసింది కాదు అది, కొన్ని నాకు తెలిసి చాలా సంవత్సరాలు అవుతుంది రాసి.
మీద రామాన్ని రాస్తున్నాడు.
ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాశారో తెలియదు, కానీ కొండల మీద అక్కడక్కడ ఒక అతను ఉంటాడు. ఆయన ఊరు ఊరల్లా తిరిగి ఆయన చేసే పనే అది. యేసు ప్రభు దేవుడు, అందరికీ దేవుడు అనే విషయం రాస్తూ తిరిగేవాడు. ఆయన చనిపోయాడు.
అయ్యో
ఓకే, ఆయన రాసి ఆయనకి ఏ రాజకీయము ఏ కుటుంబంతో సంబంధం లేదు, సొంత ఆయన సొంత ఖర్చులతో ఆయన పెట్టుకొని రాసుకుంటూ వెళ్ళిపోయాడు.
ఖర్చులతో
కొండల్లో గుట్టల్లో అక్కడంతా రాసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన ఎవ్వరు ప్రలోభ పెట్టలేదు, ఆయన చేసిన పనే అది.
ఓకే,
ఆయన రాశాడు, అట్లా చేసిపోయాడు. ఆ తర్వాత ఆయనకున్న భక్తి అది, ప్రజలకు ఒక మంచి చేయాలి అనే ఉద్దేశంతో చేశాడు, చనిపోయాడు ఆయన. కానీ ఇప్పుడు ఇది తూడిపేసి అక్కడ ఏం రాశారు చూడండి, జై శ్రీరామ్ అని రాస్తున్నారు. ఇది కూడా తప్పే కదండి మరి.
రెండు తప్పే, రెండు తప్పే.
అదే నేను ఇది జ ఇది జగన్ గారు జయిస్తున్నాడు అంటారా
కాదు కాదు ముందోడు
అది ఎట్లా చేస్తాం?
జై శ్రీరామ్?
అది
అందుకనే జగన్ గారు
మరి ఇదే ఈ స్విమ్మింగ్ పూల్ జగన్ ఎట్లా చేయించాడు
అధికారం తనది ఉంది కనుక, వాళ్ళ వారసులు ఉన్నారు కనుక సార్.
సార్? ఎందుకు సార్? చూ చూసారా ఇక్కడ స్విమ్మింగ్ పూల్లోనేమో కాదు, swimming పూల్లోనే మత మార్పిడి మేము ప్రోత్స వినండి, మత మార్పిడి ప్రోత్సహించటం నేను కాదు, భారత రాజ్యాంగము నాకు హక్కిచ్చింది నా మతం గురించి చెప్పుకోవటానికి, దానికి మీ పర్మిషన్ నాకు అక్కర్లేదు.
ఎంతసేపు ఉన్నా మత మార్పిడికి మీరు ప్రోత్సహిస్తున్నారు తప్ప sir, we are in the Indians sir. Okay okay ఓకే ఒక విషయం సార్, మేము మా ఇంట్లో భోజనం పెడతాము, మీరందరూ వచ్చి స్వీకరిస్తారా?
అయిపోయిందా? రెండో విషయం, బలప్రద వినండి సార్, బలంగా వినండి.
చర్చి
తప్పకుండా
ఏమంటారు?
చర్చి ఫాదర్లు కోసని హిందూ
మీ ఇంట్లో నేను వస్తాను సార్ రేపు, తర్వాత
మీరు ఎప్పుడు పెడతారో
సార్, నేను
మా ఇంట్లో రండి, మేము
చెప్పండి సార్, వస్తాము,
సార్ నేను రక్షణ టీవీ ఛానల్ యొక్క నేను చెప్తాను సార్, మీరు ఒక్కరే కాదు, మన భాగ్యనగరంలో ఎన్ని చర్చిలు ఉన్నాయో
బీఫ్ తింటాం, మీరు తింటారా? లే నా ప్రశ్న నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. మీ ఇంట్లో నేను భోజనానికి వస్తాను, మీరు భోజనం పెట్టి అందరు వస్తారు సార్,
అందరం
అన్ని
అందరం వస్తాం సార్.
వస్తాం, వస్తాం,
చర్చిల యొక్క ఫాదర్లకు భక్ష్య పాయసానాలతో నేను భోజనం పెడతా,
వినండి సార్, ఇప్పుడు మీరు మీరు మేము తింటాం
తప్పకుండా
మీరు
సార్, మీరు
వచ్చి తింటాం సార్,
స్వీకరిస్తారా?
పిలవండి మమ్మల్ని.
పిలవండి, మేము తినకపోతాడు,
అలాగే అలాగే వినండి సార్, అలాగే ఇఫ్తార్ విందులు
నేను సభా వేదికగా నేను ఆహ్వానిస్తున్నా
తప్పకుండా వస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
ఉంటాయి. ఇఫ్తార్ విందుల్లో వాళ్ళు గోమాంసం పెడతారు, వచ్చి తింటారా మీరు?
సార్. ఇంకొక విషయం అంటే జంతు బలి
మీరు ఆన్సర్ చెప్పండి. నేను వస్తానన్నాను. ఇస్తా ఇఫ్తార్ విందుల్లో గోమాంసం పెడతారు, మీరు వస్తారా?
సార్. ఇప్పుడు అంటే నాకు
ఎందుకు రారు? అంటే మీ మీ
అహింస
సాత్విక
ప్రసాదం మేము తినకు. వినండి వినండి, మీ మీరు మీరు అన్న
హింస కరెక్ట్ కాదు కదా సార్.
హింసాకరం కాదు, నేను భక్ష్య పాయసము అన్నా నేను.
పాయింట్ మీరు అన్న పాయింట్ నేను చెప్తున్నా, మీరు అన్న పాయింట్ వినండి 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 కదా
హింసాకరమైనటువంటి భోజనాలు చేయడం తప్పు కదా.
మరి
కదా. ఇప్పుడు మీ ధర్మంలో ఒకటి తప్పు ఉంది, ఏంటి? గోమాంసం తినకూడదు అన్నది మీ సెంటిమెంటు.
గోమాంసం కాదు సార్,
వినండి సార్ ఒక్క నిమిషం,
జంతు హింస
ఏ మాంసం తినా తప్పే, ఏ మాంసమైనా గోమాంసమే కాదు, అసలు మాంసం తినడమే తప్పు.
మాకు జంతు హింస ఏదైనా సరే మాంసం మాంసం మీరు తినరు సరే. అలాగే ముస్లిములకు కూడా విగ్రహారాధన తిరు తినను అన్నది ఉంటుంది. మీరు విగ్రహారాధన పెట్టింది వాళ్ళది కూడా ప్రసాదం తినరు, ప్రసాదం తినడు, వీడు దేశద్రోహి అనొచ్చు. మేము పెట్టే భోజనం తింటే మాత్రం మేము తినం, మేము మీరు దేశద్రోహులు కాదా? ఏంటి సార్ ఇది డబుల్ స్టాండర్డ్ కాదా?
చాలా చాలా ప్రాంతాల్లో మా హిందువులు చూద్దామని పిల్లలు చర్చికి వెళ్తే ఒక పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని క్రూరంగా కొట్టి చంపారు ఒకనొక ప్లేస్లో.
డబుల్ స్టాండర్డా కాదా?
ఒక హిందూ అమ్మాయి అంద నా దగ్గర అడ్రస్ ఉంది, అడ్రస్ నేను సార్ గారికి మెయిల్ చేస్తాను, నేను చెప్తాను.
ఏ ప్లేసు? అడ్రస్ ఉన్నప్పుడు మాట్లాడండి. మరి అలాంటివి ఊరికే గాల్లో మాట్లాడితే ఎలా?
లేదా గాలిలో నేను వీడియోని పంపిస్తాను సార్.
కోటేశ్వర శర్మ గారు, కోటేశ్వర శర్మ గారు, ఇది చాలా చాలా దారుణం.
ఒక పద్దెనిమిదేళ్ళ అమ్మాయి, లేదు దారుణంగా సార్, పద్దెనిమిది ఏళ్ళ ఒక హిందూ అమ్మాయి ఒక చర్చికి వెళ్తే బయటకు వచ్చిన తర్వాత అమ్మాయిని ఘోరంగా కొట్టి చంపారు సార్ నడి బజారులో.
ఇది మీరు మీరు మనసులో వచ్చిన కథలు కథలు అల్తే ఎట్లా? సరే, నేను ఒప్పుకుంటాను సార్, ఇది అది తప్పని నేను ఖండిస్తున్నాను. ఇప్పుడు మీరు నాకు సమాధానం చెప్పండి. ఇదే కాశ్మీర్లో ఒక అమ్మాయిని ఒక గుడిలో పెట్టేసి ఒక పూజారి, ఇంకొక ఇంకొక పని చేసేవాడు, ఒక ఎమ్మెల్యే ఇరవై రెండు రోజులు రేప్ చేసి చంపితే దాన్ని మీరు తప్పంటారా అన్నారా?
తప్పే,
తప్పే,
ఇది తప్పే.
ఇది తప్పే.
ఇంకేంటి,
తప్పే అది.
నేను చెప్పే తప్పుడు
అది
ఇది తప్పే మరి అంతే కదా.
తప్పే ఖండించాలి సార్. అది మనం మానవులం, మనమేం జంతువులం కాదు.
దానికి వినండి వినండి, అది అంత ఖండించేది కాదు. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటి? మత మార్పిడి. దీని ఇది ఎట్లా మత మార్పిడి కాదు, అది ఎట్లా మత మార్పిడి?
అదే సార్, ఇప్పుడు ఒక హోటల్లో కూర్చోబెట్టి మత మార్పిడి ఇచ్చేటువంటి విచ్చలవిడితనం విచ్చలవిడితనం పెరిగింది సార్.
నా ప్రశ్న అది. నా ప్రశ్న మీకు అర్థమైంది కదా. ఇప్పుడు చర్చిలోకి వెళ్ళి వినండి, అరే హోటల్లో హోటల్లో వెళ్ళి మేము స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ వాడుకుంటే విచ్చలవిడితనం ఎందుకు?
ఎందుకు అంత అవసరమా? అత అతన్ని డైరెక్ట్ చర్చికి పిలుచుకో, మేము వద్దంటున్నామా?
మా చర్చ్ మా మాకు మేము పేదవాళ్ళమండి, మా చర్చిలో మాకు తొట్లు లేవు, డబ్బులు కట్టి రూములు పెట్టుకుని మరీ వచ్చామండి.
ఎవరు సార్ ఆ మాట అనేది?
సార్ హింస హింస తప్ప అంటున్నారు కదా,
డబ్బులు మేము కట్టింది మేము. వినండి వినండి సార్, ఒక ఇదొకటి హోటల్లో ఉన్నది మేము, డబ్బులు కట్టింది మేము. మీరు ఎలా హోటల్లో డబ్బులు కట్టి స్విమ్మింగ్ పూల్ వాడుకోవచ్చో మేము అలా డబ్బులు కొట్టి స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ వాడుకున్నాం. ఇక మీకు సమస్య ఏంటండి?
అట్లా మరీ ఘోరంగా మత మార్పిడి చేయడం ఏంటి సార్ అది?
మీ ఇంట్లో వచ్చి ఇవ్వలేదు కదా. వినండి, మత మార్పిడి కాదది.
మరి బాప్టిజం ఎందుకు ఇస్తున్నారు అట్లా?
ఆ వ్యక్తి వినండి, బాప్తీసం తీసుకున్న వ్యక్తి నేను మత మార్పిడి చెందాను, హిందూ నుంచి వచ్చాను మీకు చెప్పాడా?
ఎవరు అక్కడ అక్కడ క్లిప్పింగ్లో ఏమవుతుంది?
దాంట్లో ఉందా? ఏముంది?
అక్కడ ఒక వాచ్మెన్ అడిగితే ఇద్దరు సమాధానం చెప్పలేక పారిపోయారు సార్.
మా ఇళ్లల్లో వినండి సార్, అట్లా కాదు సార్, మా
పారిపోలేదు
ఇద్దరు అక్కడి నుంచి బయటకు వచ్చారుగా.
ఇళ్లల్లో పుట్టిన వినండి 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 అవును అవును
ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అన్నాడు ఆయన.
ఆయన
అంటాం, మళ్ళీ అంటాం.
అంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందుకంటామో తెలుసా? మా ఇళ్లల్లో పుట్టిన వాళ్లకు మేము బాప్తీసాలు ఇచ్చుకోవడానికి మీరు పర్మిషన్ ఇస్తారు మాకు?
సార్ యేసుప్రభు
ఒక్క నిమిషం, మీ ఇళ్ళలో పుట్ట నువ్వు బాప్టిజం ఇవ్వాల్సిన అవసరమేముంది అక్కడ?
అరే అది మా సాంప్రదాయం. మీరెందుకు ఉపనయనం చేస్తారు మీ ఇళ్లలో పుట్టే పిల్లలకి?
ఎవరికి? మేము గుళ్ళో చేస్తాం, మేము గుళ్ళో చేస్తాం, not in public place.
మీ గుళ్ళోనే చేస్తారా?
అట్లా ఒక వాచ్మెన్ వచ్చి క్వశ్చన్ చేస్తే మేము చెయ్యం మేము అట్లా.
ఎందుకు ఇళ్లలో బయట ఇంట్లో ఇంట్లో బయట ఇంట్లో బయట పందిరేసి చేయరా? నేను ఎన్ని చూడలేదు.
మా మా ఇంటి ముందర చేసుకుంటాం, మా దేవాలయంలో మేము చేసుకుంటాం.
అట్లే మేము మేము కట్టిన డబ్బులు డబ్బులు కట్టే కదా చేసుకుంటున్నాము.
అక్కడ ఒక వాచ్మెన్ అడిగిన క్వశ్చన్ అక్కడ రైజ్ అయింది సార్.
వినండి సార్, విన వాచ్మెన్ కాదు, వాచ్మెన్ కాదు, బయటోడు ఒకడు వచ్చి మాట్లాడుతున్నాడు.
అక్కడ వాచ్మెన్ లే లే లేదు సార్, అక్కడ కావాలి మీరు ఒక్కసారి అగైన్ క్లిప్పింగ్ లేదు సార్, లేదు సార్, అది ఒక వాచ్మెన్ అడిగాడు, వాచ్మెన్ అడిగాడు అక్కడ
ఏమి ఇంకో విషయం, లేదు లేదు ఇంకో విషయం, మేము ఎక్కడ వినండి వినండి, మీరు గుళ్ళో మీరు
వాచ్మెన్ కాదండి,
సార్, అదర్ పర్సన్.
గుళ్ళో ఉపనయనం వినండి ఇంకో విషయం ఇంకో విషయం మీరు గుళ్ళో ఉపనయనం చేసుకుంటారు కాబట్టి మేము గుళ్ళలో బాప్తిసం ఇచ్చుకోవాలి అన్న రూల్ మీరు మాకు పెట్టకండి.
వాచ్మెన్ కాదు.
అలా అని చెప్పి మీరు నడి రోడ్లో చేస్తారా?
మీరు గుళ్ళో చేసుకోకండి, బయట చేయండి, మేము వద్దనమా?
ఇష్టం వచ్చిన చోట మీరు రోడ్డు మీద బాప్టిజం ఇచ్చుకుంటూ పోతారా?
మా ధర్మం మమ్మల్ని పాటించినామండి, మీ ధర్మం మీరు పాటించండి.
ఎలా ఇస్తారు ఎలా ఇస్తారు సార్ మీ ధర్మం అనేది? నువ్వు నీ ఇంట్లో నువ్వేమైనా చేసుకో, నీ చర్చిలో నువ్వేమైనా చేసుకో, మేము కాదనము.
అవును, హోటల్ హోటల్ డబ్బులు కట్టి చేస్తున్నాము,
కానీ హోటల్లో వస్తాను, పబ్లిక్ గార్డెన్లోకి వస్తాను, నేను నెక్లెస్
ఓకే
హోటల్లో డబ్బులు కట్టి చేస్తున్నాము, చేస్తామండి, చేస్తా.
రోడ్డు మీద చేస్తాను, బుద్ధుడి విగ్రహం పక్కన చేస్తాను అంటే ఏమిటది? ఎలా చేస్తావు? ఏ రాజ్యాంగం నీకు ఇచ్చింది ఈ హక్కు?
ఇప్పుడు ఇంకో మీకు ఈ మా రాజ్యాంగమే, భారతీయ రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఐదు స్విమ్మింగ్ పూల్ వినండి, స్విమ్మింగ్ రోడ్డు మీద ఇవ్వకూడదని చూపించండి రాజ్యాంగంలో, మీరు చూపించండి,
ఏది తీసుకురా తీసుకురా తీసుకురా, నడి రోడ్డు మీద ఇవ్వచ్చు అని రాజ్యాంగంలో రాయబడి ఉందా? ఎవరికి నువ్వు ఇ నువ్వు ఇచ్చిందందుకు అది తీసుకురా, నేను కూడా చూపిస్తా.
కొన్ని రాయడు కదండి.
మీరు చూపించండి.
లేదు సార్,
సార్,
రోడ్డు మీద రోడ్డు మీద ఇవ్వకూడదని చూపించండి, స్విమ్మింగ్ పూల్లో ఇవ్వకూడదని చూపించండి,
రోడ్డు మీద స్విమ్మింగ్ పూల్లో పబ్లిక్ ప్లేసెస్లో ఏది కూడా ప్రలోభాలకు గురి చేయొద్దు.
ఒకరి త- ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
చూపించండి. కాదు, స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ పూల్లో బాప్తిసం ఇస్తే ప్రలోభం చూపించండి, ఎక్కడుందో.
ఉమ్.
ఎవరు అలా ఇవ్వచ్చు అని.